Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. వైర్ బుట్ట అల్లేస్తున్నానండి. మిక్సింగ్ కలర్ వైర్ బుట్ట అనమాట. Orange, green, yellow, purple colour కాంబినేషన్తో అల్లేస్తున్నాను. పర్పుల్ కలర్ మధ్యలో అల్లేస్తానండి వైరు. ఇప్పుడు బేస్ వేసాను, అల్లేసానండి. 6 లైన్స్ అల్లేసాను. గ్రీను, లైట్ గ్రీన్ అనమాట. 6 లైన్స్ అల్లేసాను. తర్వాత పర్పుల్ కూడా 6 లైన్స్ అల్లేసానండి. తర్వాత గ్రీన్ ఇప్పుడు అల్లేస్తున్నాను. 3 లైన్లు అల్లేసాను. ఇంకా మిగతా ఆ వైర్స్ ఉన్నంత వరకు ఇంకా 5 లైన్లు, 6 లైన్లు, ఎన్ని లైన్లు వచ్చి అన్ని లైన్లు అల్లేసేయాలండి. అప్పుడు అల్లేసిన తర్వాత ఇంకా మెయిన్ వైర్ కట్ చేసేసి ఇంకా బుట్ట వైర్ కాడలన్నీ లోపలికి పెట్టేసేయాలండి. మిక్సింగ్ కలర్ బుట్ట అండి, చిన్న సైజు బుట్ట అనమాట. గుడికి తీసుకెళ్లే సైజు బుట్ట. కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇంకా బుట్ట అల్లడం అయిపోయిందండి. ఇంక వీటికి వైర్ కట్ చేసేయాలి. అయిపోయింది. ఆడ కట్ చేస్తే సరిపోతుంది. ఇంకా వైర్స్ అన్నీ లోపల పెట్టేసేయాలి. ఇప్పుడు వైర్ కట్ చేస్తున్నానండి. కట్ చేసి ఒక లైన్ అంతా వైర్స్ అన్నీ లోపల పెట్టేస్తానండి. లోపల పెడుతున్నాను చూడండి. వైర్ ఏ విధంగా పెట్టాలని అనేది చూపిస్తున్నాను. అట్లా ఒక లైన్ ఒక లైన్ పెట్టేస్తే సరిపోతాయండి. ఇంకా మొత్తం వైర్ పెట్టేశానండి, కంప్లీట్ అయిపోయింది. ఇంకా కాడలు వేసేయాలి. ఒకటే కలర్ వేసేస్తున్నాను. ఆ లైట్ గ్రీన్ కలర్ వేస్తున్నానండి. డబల్ కలర్ వేసి డబల్ లైన్ డబల్ కాడలు వేస్తున్నానండి. ఒకటే కలర్తోనే వేస్తున్నాను. వేసేసాను, కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఈ వైర్స్ అన్నీ చుట్టూతా లోపల పెట్టేసేయాలండి. తర్వాత కాడలకి బటన్స్ పెట్టాలండి. కాడల దగ్గర కింది సైడ్ అందుకు బటన్స్ పెట్టేసేయాలండి. బటన్స్ పెట్టేస్తే కంప్లీట్ అవుతుంది. ముందు వైర్స్ అన్నీ లోపల పెట్టేస్తానండి. వైర్స్ పెట్టేస్తే నీట్గా ఉంటుంది. తర్వాత బటన్స్ పెట్టేస్తాను. కాడలన్నీ నేను పెట్టేశానండి. అవి వైర్స్ అన్నీ లోపల పెట్టేశాను, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బటన్స్ పెట్టేసేయాలండి. నీట్గా పెట్టేశాను, ఎక్కడే కానీ వైర్లు కనిపించకోకుండా. ఇప్పుడు బటన్స్ కింది సైడ్ కానీ కాడల దగ్గర కానీ ఇటు సైడ్ అటు సైడ్ అన్ని టోటల్గా బటన్స్ అన్నీ పెట్టేసినానండి. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చిన్న బుట్ట అనమాట సేల్స్ పెడుతున్నాను. గుడికి వెళ్ళి తీసుకువెళ్ళే సైజు బుట్ట అనమాట. కలర్స్ బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ నిలువు లైన్స్ వచ్చినాయి, అడ్డ లైన్స్ వచ్చేసినాయండి బుట్ట. తర్వాత ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అండి, షాప్లోకి తీసుకొచ్చాము. ఫ్రెండ్షిప్ బ్యాండ్స్, ఫ్రెండ్షిప్ డే అంట కదా నిన్న, అందుకని ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ తీసుకొచ్చాము. అవే చూపిస్తున్నానండి. చిన్నపిల్లలు తీసుకెళ్ళి కట్టేసుకుంటారని. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి.
ఇంటికి వెళ్ళేసి ఇంకా పొద్దున్నే అనమాట, పిల్లలకు స్కూల్ ఉంది కదండి, అందుకే పొద్దున్నే చక్కెరంతాకు కూరతో పప్పు చేస్తున్నానండి. ఈ ఆకంతా ఒలిచేస్తున్నాను. ముందు ఆకంతా ఒలిచేసి నీళ్ళల్లో కడిగేసి పప్పులో పెట్టేస్తాను. 2-3 సార్లు కడిగేస్తే సరిపోతాయండి ఆకును, లేకుంటే ఇసుక దుమ్ము అవన్నీ ఉంటాయి. 2-3 సార్లు నీట్గా కడిగేసేయాలి. పప్పు చేశానండి, పచ్చిమిర్చి వేసి చేస్తున్నానండి ఆకుకూర పప్పులో. అందుకు పచ్చిమిర్చి కూడా ఒలిచేస్తున్నాను. కంప్లీట్ అయినాయి అన్నమాట. ఇంకా జామకాయ అనమాట, పిల్లలకు గట్టిగా ఉన్నాయని నమలలేకుండా ఉన్నారు. దూరకాయలు అనమాట జామకాయలు, అవి కట్ చేస్తున్నానండి. పిల్లలు వచ్చిన తర్వాత తింటారులే అని స్నాక్స్ మాదిరిగా. పొద్దున్నే అండి పిల్లి మా ఇంట్లో ఉందని చెప్పాను కదండి, ఆ పిల్లి కోసమే అండి పాలు. పిల్లి ఇంకా పాలు పోసేంత వరకు కాళ్ళ దగ్గరనే చుట్టూ తిరుగుతూనే ఉంటుందండి, అరుస్తుంటుంది, తిరుగుతూ ఉంటుంది. అందుకని వాటికి పాలు పెడుతున్నాను. నేను పాలు తాగేసి వెళ్ళిపోతుంది అనుకుంటే ఆ పిల్లి పిల్లని తెచ్చేసుకుందండి. పిల్ల ఎవరింట్లో పెట్టుకుందో ఇంతకుముందు చెప్పాను కదండి, ఎత్తుకొని పోయింది మేము చూసినామని. ఇప్పుడు మళ్ళీ తెచ్చేసుకుందండి. తెచ్చేసుకొని మళ్ళీ వేరే చోట పెట్టేసింది. నేను వంట చేస్తున్నాను, మా అబ్బాయి బయట ఎక్కడో ఉన్నాడు, మా అమ్మాయి స్నానం చేస్తూ ఉన్నింది, మేము ఎవరు లేము. ఇంకా అప్పుడు వచ్చేసి పిల్లని తెచ్చేసుకొని పైన పెట్టేసుకుంది అటక పైన. బ్రౌన్ కలర్ పిల్లి పిల్ల అనమాట, ఇంతకుముందు చూపించాను కదండి బ్రౌన్ కలరు, అదే అండి. ఇంకా కొయిటాకు నిన్న నైటే ఒలిచి పెట్టానండి, కొయిటాకు తాలింపు చేయాలని కొయిటాకు తాలింపు చేస్తున్నాను. వాటిలోకి జొన్న రొట్టె చేస్తున్నానండి. కొయిటాకు అన్నీ నిన్న నైటే ఒలిచాను కాబట్టి ఈరోజు పొద్దున్నే అనమాట, మార్నింగే కొయిటాకు అంతా నీళ్ళలో కడిగేసి ఇంకా ఉడకబెడుతున్నానండి. వాటర్ అంటూ ఏం వేయలేదండి, ఆకు కడిగినప్పుడు వచ్చేస్తాయి కదా, ఆ వాటరే సరిపోతాయని సాల్ట్ వేసి పెట్టేశాను. మెత్తగా ఉడికాయి అన్నమాట. తాలింపుకు ఆకు కాడలో వేసుకోవచ్చండి, కాడలు కూడా మెత్తగా ఉడికేస్తాయి. చూడండి ఉడికేసినాయి మెత్తగా. ఈరోజు కొయిటాకు తాలింపు అండి, జొన్న రొట్టె పొద్దున టిఫిన్. సరే అయితే ఉంటానండి, బాయ్.